హాయ్ అండి, welcome to eshuscookhouse. ఈరోజు మనము పెసరపప్పు పునుగులు చేసుకుందాము. ఈ చల్ల చల్లటి వాతావరణంలో వేడివేడిగా పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. వీటి కోసం ఏం కావాలో చూసుకుందాము. మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. దీంట్లోకి ఒక పండు మిరపకాయ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బియ్యపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సోంపు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఉల్లిపాయ బదులు ఉల్లికాడలు వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా మంచిగా ఒకసారి కలుపుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేడి వేడి నూనెలో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న పునుగుల్లా వేడి వేడి నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఈ పెసరపప్పు పునుగుల్ని మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. నేను మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఫస్ట్ ఒక నిమిషం పాటు వీటిని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఇలా తీసి పెట్టుకొని మళ్ళీ వాటిని నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా తిప్పుతూ అన్ని వైపులా కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియం టు లో చేసుకుని వేయించుకోండి. హైలో వేయించుకోకూడదు. ఎందుకు మీకు తెలిసిందేగా, పైన రంగు వస్తుంది కానీ లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఇక అంతే అండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి.
ఇంకా సర్వ్ చేసేసుకొని తినడమే. సో మీరందరూ కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching Eshuscookhouse. Bye.